1 జూన్ మందమర్రి మార్కెట్లో 17వ వార్డులో ఉన్న ఒక్కసారి నేను ఈ విధంగా మీకు సంక్రాంతి ముగ్గులను చూపెడతానా చూడండి. ఇక ఎవరింటి ముంగట వాళ్ళు ఏ విధంగా వేశారో ఒక్కసారి చూడండి. ఇగో లచ్చకేసింది ముగ్గు, వాళ్ళ అమ్మాయి ఇద్దరు కలిసి సూపర్గా తీర్చిదిద్దిర్రు ఈ ముగ్గును. బాబా, ఇద్దరు కలిసి చూడండి ఏ విధంగా. ఇది నెమలి ఎక్సలెంట్గా వేసిండ్రు, సంతోషం. అదేవిధంగా ఇటు సైడ్ కూడా అగో సరోజక్క ఇంకా తీర్చిదిద్దుతుంది ఈ ముగ్గును రంగులు వేసి.
ఇప్పుడు నేను మాట్లాడతా, మేమందరం నటించిన వాళ్ళని పేరు తెలియలేదు. ఆయన ఒక్కడే చేయాలి చేయించుకున్నాడు, మాకు సీట్ అని పెట్టలేదు.
మల్లేష్ అన్న పురుషత్గా కూర్చున్నాడు, మంచిగా కూర్చున్నాడు. సరోజక్క ఏమో మంచిగా ముగ్గులేసి తీర్చిదిద్దుతాంది, ఒక్కసారి చూడుర్రి. ఏం లేదు, అంత జోకులే మనది. కానీ ఆగో ఆగో మల్లేష్ అన్న ఏదో చదువుతాడు. సరోజక్క, ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా మీకు శుభాకాంక్షలు, ప్లస్ మా యూట్యూబర్స్, వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ అందరికి కూడా శుభాకాంక్షలు. ఓకేనా? అయ్యో లచ్చక్క మనకు శుభాకాంక్షలు చెప్తాంది.
సంక్రాంతి శుభాకాంక్షలు.
గట్టిగా చెప్పాక.
సంక్రాంతి శుభాకాంక్షలు.
ఓకే అక్క, వేసేయ్య పూలి. సో ఈ విధంగా ఇగో సంక్రాంతి శుభాకాంక్షలు 2024 సంవత్సరం. దా సారిక వచ్చాయి. ఈ సారిక కావచ్చు, లచ్చక్క కావచ్చు, సరోజక్క కావచ్చు, అందరూ కూడా నేను తీసే మూవీస్లలో నాకు ఎంతగానో సహాయ సహకారాలు అందించారు వీళ్ళందరూ. అందరి సహకారంతో మొన్న మంచిర్యాలలో ఉత్తమ నటునిగా సన్మానం కూడా చేసిండ్రు నాకు. వస్తాను. చూస్తున్నారు కదా మీరు అందరూ. ఏం సంగతి అన్న? నమస్తే నమస్తే. మా లైన్లో ఎట్లా అంటే అందరూ కూడా నాకు సహాయం చేసిన వాళ్ళే. నేను చిన్న చిన్నగా స్టార్ట్ చేసి మూవీస్లో కానీ, షార్ట్స్ కానీ, వ్లాగ్స్ కానీ, ఈ పిల్లలు కానీ, చిన్న పిల్లలతో వచ్చి మెల్లమెల్లగా మెల్లమెల్లగా చేసుకుంటూ చేసుకుంటూ షార్ట్ ఫిలిమ్స్ తీస్తూ వీళ్ళందరూ కూడా నా సినిమాలలో ఉన్న వాళ్ళే. మా ఇంటి దగ్గర ఏ సినిమా తీసినా కూడా అందరూ కూడా అందులో పాలు పంచుకున్న వాళ్ళే, నాకు సహాయం చేసిన వాళ్ళే ఉన్నారు. అందరి కృషి వల్ల, అందరి సహకారాల వల్లనే ఒక నటునిగా నేను గుర్తింపు తెచ్చుకున్నా. అదేవిధంగా ఒక దర్శకునిగా కూడా నేను నటుణ్ణి, దర్శకుణ్ణి. అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా పోదాం పా ముందడికి, చూపెడతా. అలలా లలాలా, లలలే లలాలా, అలలా నానా. సో ఈ విధంగా ఇంకా ముందడి పోతే ఇక్కడ చూడండి ఏ విధంగా వేసిండ్రో, సూపర్గా కడవ ముగ్గు. అక్క, అక్క దా తొందరగా. ఇంకా ముందడి పోదాం.
ఇటు తీయకు, అటు తీయి.
నేను అందరిని తీస్తా.
అయ్యో, మేము మంచిగా లేవు.
మంచిగా ఎవరికి కావాలి? వీళ్ళు మా లైన్ వాళ్ళు, మా వాళ్ళు అని చెప్పుకుంటాను అంతే. నువ్వు మంచిగా ఉన్నామా చెడ్డగా ఉన్నామా మాకు అవసరం లే. సో వీళ్ళు కూడా అందరికీ శుభాకాంక్షలు చెప్తారు. అగో చిన్న పాప సంతోషంగా ఆడుతుంది సంబరంగా ఈ సంక్రాంతి పండుగ రోజు. వా, ఇప్పుడే లేచినట్టుంది మంచిగా. ఆగో అట్లా. ఇవి నువ్వు చేయమన్నా దొరకమన్నా కూడా దొరకవు ఈ సన్నివేశాలు కానీ ఈ సందర్భం కానీ. రేపు భవిష్యత్తులో ఇవే మీకు తీపి గుర్తులు, గుర్తుపెట్టుకోరి. వచ్చినావా అక్క? మా అక్క వాళ్ళ ఇంటి ముంగడికి వచ్చిన. ఇగో మా అక్క. అత్తన్న, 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 అత్తన్న. చూడండి మా అక్క ఎట్లా ముగ్గేస్తుందో. మొత్తం ముగ్గేసి తీర్చిదిద్దింది, రంగులు మొత్తం వేసింది. ఓకే అక్క, సరిపోతుంది. మొత్తం వేసేసింది కంప్లీట్గా. మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. 2024వ సంవత్సరం ఇది. మా అక్క కూడా చెప్తాంది అందరికీ శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు.
2024వ సంవత్సరం.
2024వ సంవత్సరం.
అవి పట్టుకోండి అక్క, అవి పట్టుకో. నమస్తే శంకరన్న. నమస్కారం, సంక్రాంతి శుభాకాంక్షలు అన్న నీకు.
Thank you, thank you. Wish you the same.
ఇంకా ఈ విధంగా ఇంకొంచెం ముందర పోదాం. ఇంకా ముందర పోతే వాళ్ళ ఇంటి ముంగట కూడా వాళ్ళు ఏ విధంగా ముగ్గులు వేసిండ్రో మీకు నేను చూపెడతా. చూడండి, చూస్తూనే ఉండండి. Kasipeta Swamy YouTube channel Mandamarri, Mandamarri YouTube star ఈ కాసిపేట స్వామి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. షార్ట్ ఫిలిమ్స్ వస్తాయి దాంట్లో. ముందడికి పోదాం పదండి. ఇక కడవేసి మంచిగా ముగ్గు, యూట్యూబ్, ఓన్లీ యూట్యూబ్. ఇంకా ముంగడు పోతే మన రాధక్క వాళ్ళ ఇంటికి వచ్చేసిన. రాధక్క కూడా నా సినిమాలల్లో ఉన్నది, ఎంతో సహకరించింది నాకు రాధక్క. ఇగో ఈమె రాధక్క, నీకు సంక్రాంతి శుభాకాంక్షలు అక్క. ఎయ్యక్క, ముగ్గెత్తానవా? వేసేసేయి. అదేవిధంగా ఈ చిన్నపిల్లలు కూడా చూడండి, ఏ విధంగా సంబరంగా వాళ్ళు ముగ్గులు వేసి చూస్తాండ్రు. వాళ్ళ అమ్మని చూస్తుంది ఆమె, నేను వేసిన అనుకుంటా. సో అందరు కూడా ఈ పండుగ సంబరాలు జరుపుకోవాలని కోరుకుంటున్నా. ఎన్నో సినిమాలలో నటించిన అక్కకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు. చిన్నపిల్లలు చూడు, మంచిగా ఎత్తాను రావు.
మోక్ష, ఆడ కూర్చో, అక్కడ కూర్చో, ముగ్గు కాడ. కూర్చో, అంకుల్ చూడు. చూడురా.
కొంచెం మనం ఈ విధంగా ఇంకా ముందడికి వస్తే మన చింటుగాడు, మన దశరథం అన్న వాళ్ళ ఇంటికి వచ్చిన, వాళ్ళ ఇంటికి వస్తే ఆడ కూడా మంచిగా రంగులు వేసిండ్రు. ఓకే, ఈ విధంగా మా లైన్లో ఉన్న అందరూ ఎవరింటి ముంగట వాళ్ళు, ఎవరింటి ముంగట వాళ్ళు సంతోషంగా, హ్యాపీగా సంబరాలు జరుపుకోవడానికి ఇంటి ముంగట ముగ్గులు వేసి మంచిగా రంగులు మొత్తం నింపిండ్రు. రైట్, మీరు కూడా సంబరాలు జరుపుకోర్రి ఇక. Kasipeta Swamy YouTube channel Mandamarri, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే.
ఏమైందమ్మా, వేసినావా ముగ్గులు?
ఏమో చేస్తా.
వెయ్యాలి, కూర్చోనేనా యేసుడు.
అయిపోయింది. నేను వేసిన, ఎవరు వేసిండ్రు?
అప్పట్లనా? అగో.
మాకు నుంచి పాకిన్లేనా?
అమ్మ చెప్తాంది, ఇనుర్రి. చెప్పమ్మా, ఏమంటాను?
మేము వెనకట అన్నీ వేసినాం, వెనక దిక్కు ముందరి దిక్కు పెండేసుకొచ్చి తెల్లం దాకా పోయి బయట.
అంటే మరి ఇప్పుడు అట్లా లేదంటావా?
ఇప్పుడు సోకులు, ఇప్పుడు ఎవలాకిట్లా లెగ్గింత.
అంతే కదా, నువ్వు ఏ కాలమైనా ఏ యుగమైనా ఎవరింటి ముంగట వాళ్ళే వేసుకుంటారు.
అదే కానీ పెద్ద చెట్లు కదా, మాకు వాకిళ్ళు పెద్దగా హోటల్లో. ఇక్కడికి వచ్చినాక కూడా వేసినా కానీ అయిపోయింది. కాలం అయిపోయింది బిడ్డ, చాలు.
మంచిగానే ఆరోగ్యంగా అందరూ ఉండాలని మనం కోరుకుందాం.
అంతే కదా.
అంతేనమ్మా?
అందరూ చల్లగా ఉండాలి.
అందరు చల్లగా ఉండాలి.
మళ్ళా సంవత్సరం వరకు చల్లగా ఉంటుంది, చాలు.
చాలు, ఓకే అమ్మా. సో ఇక్కడ చూడండి, ఒక వెరైటీగా డిజైన్ చేసిన ఈ ముగ్గును చూడండి. మన మొగురం సీనన్న వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ప్రజెంట్లీ ఒక డిఫరెంట్గా ఈ ముగ్గును వేసిండ్రు వీళ్ళు. కూర్చో, ఆడ కూర్చో. చూడండి ఈ ముగ్గుని ఏ విధంగా ఒక సర్కిల్లో నాలుగు ఫ్లవర్స్, సంథింగ్ డిఫరెంట్గా ఒక వెరైటీగా ఈ ముగ్గును వేసిర్రు వీళ్ళు. సో వీళ్ళకు అందరికీ, కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ kasipetaswamy సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తాడు. ఇది మా లైన్. ఉంటా, చూడండి, చూస్తూనే ఉండండి kasipetaswamy YouTube channel మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే.